మరి ఈరోజు ఏదైతే కార్యక్రమానికి అనకాపల్లి నలుమూలల నుంచి ఉత్సాహంగా తరలి వచ్చి ఆశీర్వదించడానికి వచ్చినటువంటి ఈ కార్యక్రమం అనకాపల్లి జిల్లా అధ్యక్షుడిగా నూతనంగా గౌరవ ముఖ్యమంత్రి గారి చేత ఆశీర్వదింపబడినటువంటి మరి మాజీ మంత్రివర్యులు, అనకాపల్లి శాసనసభ్యులు, గుడివాడ వారసులు గుడివాడ అమర్నాథ్ గారికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి సోదరి సీనియర్ నాయకురాలు, మాజీ ఎమ్మెల్యే, అనకాపల్లి పార్లమెంట్ అబ్జర్వర్ అయినటువంటి శోభా హైమావతి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మాజీ శాసనసభ్యులందరికీ పేరు పేరున పెద్దల కన్నబాబురాజు గారు, అదీప్ రాజు, ఉమాశంకర్ గణేష్ అందరికీ కూడా పేరు పేరున అన్యతా భావించద్దు. సీనియర్ నాయకులు మాట్లాడతారు, వారి సందేశం ఇస్తారు. మరి గత ఎన్నికలలో 2019 ఎన్నికలలో అనకాపల్లి జిల్లా ఎంతో ప్రతిష్టాత్మకంగా 7 అసెంబ్లీ నియోజకవర్గాల్ని, పార్లమెంటు స్థానాల్ని కూడా అత్యధిక మెజారిటీతో గెలిచి జగనన్నకి కానుకగా ఇచ్చిన కార్యకర్తలు మీరంతా, మహిళా మూర్తులు మీరంతా. మళ్ళీ వాళ్ళ అదే ఉత్సాహంతో మరి కొత్తగా ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఇప్పటికే ప్రజల హృదయాల్లో, నేను మొన్న విజయవాడ వెళ్ళాను మా కోడలు వాళ్ళ ఫంక్షన్కి, వెళితే అక్కడ ఒక సాధారణ వ్యక్తులు, మా కార్ డ్రైవర్ వాళ్ళని అడిగాను నేను, ఈ ప్రాంతం కృష్ణా జిల్లా ప్రాంతంలో ఎలా ఉంది పార్టీ అంటే అక్కడ కూడా మన జగనన్న పేరు చెప్పారు వాళ్ళంతా కూడా. ప్రజలందరూ కూడా మరి పేద బడుగు బలహీన వర్గాలకి మరి ఆయన చేసిన సేవలు మరి అందరూ ఎవరు మర్చిపోలేకపోతున్నారు, అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు. కానీ మళ్ళీ రాబోయే కాలం జగనన్ననే గెలిపించుకుంటాం మేమంతా అని మన దగ్గర చెప్పడం కాదు, కృష్ణా జిల్లాలో చెప్పారంటే మరి ఈరోజు ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న మన పార్టీ తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అమర్నాథ్ గారి నాయకత్వంలో, బొత్స గారి ఆశీస్సులతో, ధర్మశ్రీ గారు, శోభా హైమావతి గారి పర్యవేక్షణలో, అందరి నియోజకవర్గ సమన్వయకర్తలందరి యొక్క సమన్వయంతో, మీ అందరి సహాయ సహకారాలతో ఎన్నో త్యాగాలు చేశారు. మరి ఈ గత ప్రభుత్వంలో అనేక పదవులు జగనన్న ఇచ్చారు. మనందరం కూడా ఇంకా ఇవాళ అధికార పదవుల్లో చాలా మంది ఉన్నారు. ఇవాళ ప్రత్యేకంగా ఈ కార్యక్రమానికి రావడానికి ఒక్క ముఖ్య విషయం మీ అందరికీ చెప్పదలుచుకున్నాను. గత ప్రభుత్వంలో ఈ రోజుకి కూడా సర్పంచ్లుగా అధికారంలో ఉన్న వాళ్ళు మన పార్టీ వాళ్ళు ఉన్నారు. సంస్థాగతంగా ఎంపీటీసీలుగా, జెడ్పీటీసీలుగా, కార్పొరేటర్స్గా కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మన పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని తప్పనిసరిగా ఆదుకోవాలని చెప్పి మరి వాళ్ళ కష్టకాలంలో రూట్ లెవెల్లో సంస్థాగతంగా వారి వెన్నంటి ఉండాలని చెప్పి మీ అందరినీ కూడా మరొకసారి కోరుకుంటూ, మేమంతా నిరంతరం మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటాము. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో అమర్నాథ్ గారు, వేదిక మీద ఉన్న నాయకులందరి సమన్వయంతో మళ్ళీ పార్టీని అధికారంలో తీసుకునే విధంగా, జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసే విధంగా అందరూ కూడా స్ఫూర్తివంతంగా పనిచేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, మరి నాకు అవకాశం ఇచ్చినటువంటి సభాధ్యక్షులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్, జై జగన్.